Pantoprazole DSR, ఇది 2 డ్రగ్స్ కాంబినేషన్స్ వస్తుంది. ప్యాంటోప్రజోల్, డాంపెరిడన్, ఈ రెండు మెడిసిన్స్ కంపోజిషన్తో మీకు ఈ మెడిసిన్ వస్తుంది. గొంతులో నుంచి పుల్లటి తేనుపులు వచ్చినప్పుడు, కడుపు మొత్తం ఉబ్బరంగా ఉన్నప్పుడు, లేదా చెస్ట్ మొత్తం పట్టేసి చెస్ట్ మధ్యలో మంట రావడం, హార్ట్ మొత్తం బర్న్ అవుతూ ఉన్నట్టు ఉండడం, కడుపు నొప్పి రావడం, హెడేక్ రావడం, నెక్స్ట్ వచ్చేసి విపరీతంగా తేనుపులు రావడం, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆకలి లేకపోవడం, అసలు ఆకలి లేదు, కడుపు అంతా పట్టేసినట్టు బిగ పట్టేసినట్టు ఉంటుంది ఆకలి. ఏ మెడిసిన్ ఎప్పుడు ఎలా వాడాలనేది పూర్తిగా తెలుసుకోండి. 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా ఈ మెడిసిన్ వేసుకోవడం అంతగా మంచిది కాదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు వేసుకోవాల్సి వస్తే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మహిళల్లో పాలిచ్చే తల్లులు, చిన్నపిల్లలకి పాలిచ్చే తల్లులు కూడా ఈ మెడిసిన్ని అంతగా వేసుకోవడం మంచిది కాదు.